ఈ మాదిరిగా పదవిని దుర్వినియోగం చేసి ఈ మాదిరిగా చేయడం మొదలు పెడితే ఇదే చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త తరపున చెప్తా ఉన్నా, నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్సీపీ 2, జగన్ 2 పాలన వస్తుంది. ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో, ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో ఎవడిని వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
సర్వనాశనం చేసి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చేసిన అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే, మీరు చేసే అవినీతి మీద దాడి చేస్తూ ఉంటే అధికారులు కక్ష సాధింపుని మాట్లాడతారా? ఇదే కక్ష సాధింపులు అవినీతి మీద జరుగుతాయి. స్వచ్ఛమైన పరిపాలన ఇచ్చేదానికి ఉండాం మేము, అవినీతి చేసేదానికి కాదు. ఈ సందర్భంగా చెప్తున్నా, మా పార్టీ నాయకులు ఎక్కడైనా ఎవరైనా అవినీతి చేస్తే కూడా దాన్ని కంట్రోల్ చేసేదానికి మేము సిద్ధంగా ఉండాం. ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆశించిన మేరకు, ప్రజల సంతృప్తి మేరకు నీతివంతమైన, అభివృద్ధికరమైన, సంక్షేమకరమైన పరిపాలన ఇచ్చేదానికి కట్టుబడి ఉండామనే విషయాన్ని ఈ సందర్భంగా ఒక పార్టీ అధ్యక్షునిగా ప్రజలకు తెలియజేస్తూ ఉండాలి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. 5 సంవత్సరాల పరిపాలన చూసి మిమ్మల్ని తిరస్కరించి మూల కూర్చోబెట్టినారు. ఇప్పటికైనా కార్పొరేషన్ను కడపలో the best corporation చేయాలనే తలంపుతోనే ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. స్వచ్ఛమైన నీరు అందించాల ప్రజలకు, ఉచితంగా నీరు అందించమని చెప్పి కూడా ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కార్పొరేషన్కి ఆదేశాలు ఇచ్చినారు. ప్రయోగాత్మకంగా ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే విధంగా ఒక ప్రణాళిక చేయమని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు దాని మీద పనిచేస్తూ ఉన్నారు. తొందరలో కొన్ని ఏరియాస్లో ప్రయోగాత్మకంగా ప్రతిరోజు నీళ్ళు ఇచ్చేదానికి పనిచేస్తూ ఉన్నారు. ఈ ఫలితాలన్నీ కూడా మీరు చూసి మీకు భవిష్యత్తులో పుట్టగతులు ఉండవని చెప్పి మీరు ఈ విధంగా కక్ష సాధింపు అనే మాటలు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, అవినీతి పైన కక్ష సాధింపులు ఉంటాయి, అరాచకం మీద కక్ష సాధింపులు ఉంటాయి. మీరు చేసిన తప్పుడు పనులన్నీ కూడా చట్టపరంగా చర్యలు ఉంటాయి. ప్రభుత్వ స్థలాలు, ప్రైవేటు స్థలాలు కూడా కొన్ని ఆక్యుపై చేసుకుంటే ఎంతోమంది వచ్చి గ్రీవెన్సుల్లో మొరబెట్టుకుంటా ఉంటే చూస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ పెద్ద మనుషులు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, కడపలో సర్కిల్ సుందరీకరణని, అక్కడ ఉన్న అప్సరా సర్కిల్ సుందరీకరణ సర్కిల్ ఎందుకు నిర్మాణం చేయలేదు 10 సంవత్సరాల నుంచి నేను అడుగుతా ఉన్నా. అంటే మీ స్వార్థం కోసమా, మీ ఆస్తులు కాపాడుకునేదానికే ఎందుకు చేయలేదు అవన్నీ? వక్ఫ్ బోర్డు భూములు ఎందుకు అన్యాక్రాంతమైనాయి? ఒక్క మసీదన్నా డెవలప్ అయిందా మీ హయాంలో? ఒక్క మసీద్ కన్నా నిధులు తెచ్చారా?
ఈరోజు మైనారిటీసు, చదువుకున్న మైనారిటీసు, ముఖ్యంగా మహిళలు ఎంతోమంది వచ్చి మా దగ్గరకు వచ్చి, ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు విన్నవించి సంతోషంగా మీరు పలుకుతున్నారు, మీరు చేస్తున్నారని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేక రకరకాల వదంతుల ప్రచారాన్ని కూడా తెరలేపినారు. మీరు ఒక విష సంస్కృతి తెస్తా ఉండేది మీరు. అధికారం కోల్పోయి మతి భ్రమించి మళ్ళీ రావేమో, మేము స్వార్థంగా చేసిన సొంతంగా చేసుకున్న అవినీతి కూడా బట్టబయలు చేస్తారేమో, మా ఆస్తులు పోతాయేమో అని భయంతో ఒక దుష్ప్రచారాన్ని తెరలేపినారు. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా ఈడెవ్వరు భయపడరు, ఎవ్వరు జంకే వాళ్ళు లేరు, వంగే వాళ్ళు లేరు. అవినీతి మీద మా ప్రయత్నం, మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.